రాష్ట్ర కార్యదర్శి, ప్రస్తుత అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి మన రాష్ట్ర అధ్యక్షులు వైవిపి రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారు ఇద్దరిని వారికి శాలువతో సత్కరించి పూలమాల వేసి మెమోంటో అందించి సత్కరించవలసిందిగా కోరుతూ గట్టిగా ఒకసారి మనలందరూ చప్పట్లు కొట్టి
వెంకటేశ్వర స్వామి శాలువాతో,
వెంకటేశ్వర స్వామి శాలువాతో వెంకటేశ్వర ప్రసాద్ గారికి తిరుపతి నుంచి ప్రత్యేకంగా తెప్పించడం జరిగింది. ప్రత్యేకంగా మన అసోసియేషన్ వాళ్ళు తిరుపతి నుంచి తీసుకురావడం జరిగింది. అదే ఇప్పుడు మన సర్పంచుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీకాకుళం, ప్రస్తుత శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్ గారిని సత్కరించడం జరుగుతుంది.
అందరినీ పైకి పిలిచి ఇబ్బంది చేశారు.
దండాలు దండాలు.
అమ్మ కాసి ఈ ఒక్కసారికి అవకాశం లక్ష్మి ముత్యాలరావుకి ఒక్కసారి అవకాశం.
Memento sir, memento, memento please. మీరు ఆ చేయి ఈ చేయి రెండు పట్టుకోండి సార్.
Okay sir.
ఈ చేయి ఒక పక్క, ఆ చేయి ఒక పక్క పట్టుకోండి మీరు. అబ్బా, ఇది ఇట్లా పట్టుకోండి సార్.
అవకాశం ఇచ్చాను, ఒప్పుకోవాలి మా ఆవిడ అధ్యక్షురాలు రాని.
పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం, రాష్ట్ర సర్పంచుల సంఘం నాయకత్వం, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం.